హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ప్రసాదం పులిహోర అండి. మనం నార్మల్గా ఇంట్లో చేసుకునే పులిహోర కంటే టేస్ట్గా కమ్మగా ఈ ప్రసాదం పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మీరు నార్మల్ రైస్తో చేసినా కూడా పులిహోర టేస్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్లోకి రెండు గ్లాసుల వరకు రైస్ని తీసుకోండి. ఇది నార్మల్ రైసేనండి. వెయిట్లో వచ్చేసి అర కేజీ అండి. అర కేజీ రైస్ నాకు టూ గ్లాసెస్ అయింది. ఇప్పుడు ఈ రైస్ని ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోండి. వాటర్ ఏమీ లేకుండా ఇలా నీళ్ళు మొత్తం వంచేసి పెట్టుకోవాలి. నార్మల్ రైస్ కంటే కూడా కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలండి. మనం పులిహోరకు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడే పులిహోర పొడి పొడిలాడుతూ వస్తుందండి. రెండు విజిల్స్ వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్ పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్లోకి యాభై గ్రాముల చింతపండు తీసుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ యాభై గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. అంటే అరకిలో రైస్కి యాభై గ్రాముల చింతపండుతో మనకి పులిహోర ప్రిపేర్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ గుజ్జుని మనం మెత్తగా ఇలా చేత్తో గుజ్జులా తీసుకుని దీన్ని స్ట్రైనర్లో వేసి చింతపండులో ఉండే ఈ తుక్కేమీ లేకుండా కూడా ఇలా పేస్ట్ లాగా తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, నేను చింతపండు గుజ్జు అంతా ఇలా బౌల్లోకి స్ట్రైనర్తో వడకట్టి తీసుకున్నాను. దీన్ని పక్కన పెట్టి పోపు దినుసులు అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల ఆవాల్ని మిక్సీలో వేసి కొంచెం కోర్స్గా మిక్స్ పట్టుకుని పౌడర్ లాగా పక్కన పెట్టుకోండి. ఇదే పులిహోరకు మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న వేరుశనగ గుళ్ళు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా సగం వరకు ఫ్రై చేసిన తర్వాత ఇలా జీడిపప్పును కూడా వేయాలండి. జీడిపప్పు తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం వేరుశనగ గుళ్ళు వేగిన మధ్యలో జీడిపప్పు వేసుకుంటే రెండు ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ఆల్రెడీ తీసి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆల్రెడీ రెండు స్పూన్ల ఆవాల్ని పౌడర్ చేసుకున్నాం. అది కాకుండా ఒక స్పూన్ ఆవాల్ని ఇలా తాలింపులో వేయాలి.
అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి పచ్చిమిర్చిని. ఇవి వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత జస్ట్ కొంచెం అలా ఫ్రై చేసి వెంటనే మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేయాలి. అలాగే మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి ఆవాల పొడి, ఈ ఆవాల పొడిని కూడా వేయాలి. ఇది పులిహోరలో అసలైన టేస్ట్ ఇస్తుంది. మీకు నార్మల్ పులిహోర కంటే ఇలా చేసిన పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చింతపండులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ అంతా పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఈ గుజ్జుని ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల పులిహోర పులుసుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఆయిల్ సపరేట్ అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వేరుశనగపప్పు జీడిపప్పును కూడా వేసి కలుపుకుంటున్నాను. నేను రైస్లో ఇప్పుడే కలుపుతాను కాబట్టి వెంటనే ఈ పప్పులు వేసుకున్నానండి. మీరు రైస్లో ఎప్పుడైతే పులిహోర పులుసుని కలుపుతారో అప్పుడే ఈ వేరుశనగపప్పు జీడిపప్పును వేసుకోండి. ముందు వేస్తే అవి మెత్తబడిపోతాయి. నేను వెంటనే కలిపేస్తాను కాబట్టి ఇప్పుడు మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు రైస్ని కూడా మనం తీసుకుందాం. చూసారు కదా రైస్ ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. పులిహోరకి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటేనే పులిహోర టేస్ట్ బాగుంటుందండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులిహోర మిక్స్ని రైస్లో వేసి చేత్తోనే కలుపుకోండి, గరిటె యూజ్ చేయొద్దు. చేత్తో ఇలా నెమ్మదిగా కలపడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. గరిటెతో కలిపామంటే సరిగా కలవదండి, అందుకే చేత్తోటే కలుపుకుంటే పర్ఫెక్ట్గా పులిహోర కలుస్తుంది. చూసారుగా ఎంతో టేస్టీగా ఉండి పులిహోర అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ప్రసాదం పులిహోరని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు నార్మల్గా చేసే పులిహోర కంటే ఈ ఆవు పిండి వేస్తే పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు పులిహోరని డెఫినెట్గా ఎప్పుడూ ఇలాగే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మరి పులిహోర కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అంతకంటే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరిన్ని టేస్టీ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి ఛానల్ని విజిట్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.